జగజ్జననీ వాసవాంబ మంగళహారతి అందుకోమ్మా, జయములియు మా మాత శరణు వేడితి. జగజ్జననీ వాసవాంబ మంగళహారతి అందుకోమ్మా, జయములియు మా మాత శరణు వేడితి. అన్నపూర్ణ నీవే, ఆదిలక్ష్మి నీవేనమ్మ, కన్న తల్లి నీవే కావరావా మాయమ్మ. కరుణ జూపు మా మాత, కరుణ జూపు మా మాత, నీవే నాగతి. జగజ్జననీ వాసవాంబ మంగళహారతి అందుకోమ్మ, జయములియు మా మాత శరణు వేడితి. ధనలక్ష్మి నీవే, ధాన్యలక్ష్మి నీవేనమ్మా, విద్యాలక్ష్మి నీవే, విజయలక్ష్మి నీవేనమ్మా. అనుదినము నీ పాద, అనుదినము నీ పాద పూజ చేసితి. జగజ్జననీ వాసవాంబ మంగళహారతి అందుకోమ్మ, జయములియు మా మాత శరణు వేడితి. గజలక్ష్మి నీవే, ధైర్యలక్ష్మి నీవేనమ్మా, జగదాంబవు నీవే, సంతానలక్ష్మి నీవేనమ్మా. ముక్తి నొసగు నీవే మాత, ముక్తి నొసగు నీవే మాత శరణు వేడితి. జగజ్జననీ వాసవాంబ మంగళహారతి అందుకోమ్మ, జయములియు మా మాత శరణు వేడితి. జగముల పరిపాలించే జగదాంబవు నీవేనమ్మా, జగములోని జనులందరూ నీ పాదాదసులేనమ్మా. జనులందరి జపము నెరవేర్చవమ్మా, జనులందరి జపము నెరవేర్చవమ్మా. జగజ్జననీ వాసవాంబ మంగళహారతి అందుకోమ్మా, జయములియు మా మాత శరణు వేడితి.